ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం ఎవరైతే మున్సిపల్ పరిధిలో ఓటు వేసి ఉంటారో, మున్సిపల్ పరిధిలో ఓటర్గా ఉంటారో వారే ఎక్స్ అఫిషియో సభ్యుడిగా పాల్గొనే అవకాశం ఉంది ఈరోజు వచ్చిన ఉత్తర్వుల ప్రకారం. కానీ ఎమ్మెల్సీ మొన్న జరిగిన ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో పాల్గొలేదు. దాంతోపాటు మొన్న ఎన్నికల్లో వచ్చిన ఓటర్ లిస్టులో ఆయన పేరు లేదు. ఆ చేర్పులు ఏదైతే జరిగినాయో దాంట్లో కూడా ఆయన పేరు లేదు. మరి ఈ 10-15 రోజుల లోపల కొత్త ఓటర్ లిస్టు నమోదు కార్యక్రమం ఎక్కడ జరగలేదు. ఇప్పుడు ఓటర్ లిస్టు ఆయన పేరున్నట్టు ఇది నమోదు చేసి రేపు ఎక్స్ అఫిషియో సభ్యుడిగా దొంగదారిన ఓటు వేసడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి కలెక్టర్ గారు, ఎన్నికల కమిషన్ అందరూ కూడా దీన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి ఇతను ఎక్స్ అఫిషియో సభ్యుడిగా పాల్గొనే అర్హత లేదు ఇతనికి, కాబట్టి ఇతన్ని ఎక్స్ అఫిషియో సభ్యుడిగా కొనసాగించరాదు అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.